వస్తాడని నేను ఊహించలేదు ఎప్పుడు. నా లైఫ్ అంతా నువ్వే అనుకున్నాను.
నువ్వు వచ్చావంటే ఏ సెకండ్ ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తావు. నేను ఎక్కడున్నాను ఎలా తెలుసు?
ఏ తెలుసుకోలేను అనుకుంటున్నావా? కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వవు, ఆన్లైన్లో ఉంటావు.
ఏం చేయాలి? నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా మ్యారేజ్.
అనుకోకుండా ఇంట్లో మ్యారేజ్ చేశారు, నీకు తెలుసు కదా, అది ఇంట్లో చేసిన సంబంధం అని.
తెలుసు, బట్ నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు.
హ్యాపీగా ఎలా ఉంటారంటే చెప్పు నాకు.
నువ్వు ఆ మాట, నిన్న ఆ మాట చెప్పినప్పటికీ అసలు నేను ఉన్నా అంటే ఒకటి నేను ఇచ్చిన మాట అంటే నీకు చెప్పా, ఏ ప్రాబ్లం వచ్చినా నేను నీ తోడుంటాను.
అవును చెప్పావు, కానీ నేను ముందే చెప్పాను కదా, ఇంట్లో నాకు మ్యారేజ్ చూస్తున్నారు, మ్యారేజ్ చేసుకోవాలి అని నీకు చెప్పాను. మరి నీకు జాబ్ లేదు, మరి నేనేం చేయను?
జాబ్ లేదు అంటే సెట్ అవుతున్నాను కదా, వెంటనే సెట్ అవ్వాలంటే ఇప్పుడు ఏది సెట్? సరే, ఇప్పుడు నువ్వు చేసుకున్నావు, అతను ఏం చేస్తున్నాడు?
తను డిజైనింగ్ చేస్తున్నాడు.
ఓకే, నువ్వు హ్యాపీ కదా,
హ్యాపీగా ఉండలేకపోతున్నా.
నేను హ్యాపీ అంటే ఇప్పుడు మ్యారేజ్ ఇంట్లో చెప్పారు, చేసుకున్నాను, కానీ నేను లవ్ చేసింది నిన్నే కదా.
దాని గురించి
పోనీ ఒక్క మెసేజ్ ఇవ్వి, తిన్నావా, ఏం చేస్తున్నావు, మెసేజ్ కూడా ఇవ్వకపోతే ఎలా ఉంటుంది?
ఎలా ఇవ్వాలి? ఇప్పుడు పక్కనే హస్బెండ్ని పెట్టుకొని నేను ఎలా మాట్లాడతాను నీతో?
పక్కన మా హస్బెండ్ ఉంటే ఏమైంది? ప్రాబ్లం ఏంటి? నేనంటే ఇష్టం లేదా? పోనీ ఇంకో అమ్మాయి ఎవరైనా ఉన్నారా చెప్పు, నేను రానులేదు లైఫ్లో.
నువ్వు ఇప్పుడు వస్తావో చెప్పు, ఇప్పుడు నేను ఎలా తాళి కట్టాను నేను.
అది ఇంట్లో చేసిన మ్యారేజ్ ఎలా వస్తాను నేను?
మరి ఇష్టం లేదా అని ఎలా అంటావు? తెలియదా ఇన్ని సంవత్సరాలు నాతో ఉన్నావు?
అవును ఉన్నాను, కాదంటే నేను ముందే చెప్పాను, అఖిల్ నువ్వు జాబ్ తెచ్చుకో జాబ్ తెచ్చుకో అని చెప్పాను. తెచ్చుకోకపోతే అది నీ తప్పు కదా.
తెచ్చుకోకపోవడం అంటే నేను అది అలా జరిగిపోయింది, దానికి ఇప్పుడు ఏం చేయలేను కదా.
జరిగిపోవడం కాదండి, నీకు నేను 2 years time ఇచ్చాను. ఆ 2 years నువ్వు జాబ్ తెచ్చుకోలేకపోయావు, అది నీ తప్ప నా తప్ప?
తప్పు నాదే అంటావు అంటే నేను లవ్ చేసి తప్పు చేశాను.
తప్పు నీదే కదా.
ఈ ప్రేమకి ఏమిటి?
లవ్ చేసి తప్పు చేయడం ఏంటి? ఇంట్లో మ్యారేజ్ చూస్తున్నారు, వయసు వచ్చిన అమ్మాయిని ఎన్ని రోజులు పెట్టుకుంటారు చెప్పి ఇంట్లో?
సరే, మన గురించి తెలుసు కదా, తెలుసు అన్నావు కదా ఆల్రెడీ.
తెలుసు, ఆల్రెడీ 3 ఇయర్స్ ఆఫ్ చేశాను. 2 ఇయర్స్ నీకు టైం ఇచ్చాను. 2 ఇయర్స్ నువ్వు జాబ్ తెచ్చుకోలేకపోయావు, నీ తప్పు కదా.
సరే, నేను అడిగిన దానిలోకి నీకు ఆన్సర్స్ ఉన్నాయా? పెళ్లి చేసుకున్నావు, ఓకే, హ్యాపీ. నువ్వు హ్యాపీగా ఉంటే నేను నో ప్రాబ్లం, హ్యాపీనా?
నీకు మెంటలా? ఇప్పుడు నేను ఎలా మ్యారేజ్ చేసుకుంటాను? నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది.
నన్ను చేసుకోమని చెప్పట్లేదు, నేను అడిగిన క్వశ్చన్స్ చెప్పాను.
ఏంటి చెప్పు.
ఇప్పుడు తను చేసుకున్నావు, లైఫ్ లాంగ్ కలిసి ఉంటావనే నమ్మకం ఉందా?
ఉంటామన్న నమ్మకం అంటే ఒక్కసారి అవుతుంది మ్యారేజ్, అర్థమవుతుందా? అది ఇంట్లో చేసింది తప్పైనా ఒప్పైనా ఏదైనా ఇంకా ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు. నేను ఏం చేయగలను చెప్పి నేను హ్యాపీగా ఉంటానని నీకు నేను చెప్పట్లేదు, హ్యాపీగా ఉండనని కూడా నేను చెప్పట్లేదు. ఆ సిచ్యువేషన్ కొద్ది నేను మ్యారేజ్ చేసుకున్నా.
మరి ఇన్ని సంవత్సరాలు నేను నీ గురించి కన్న కలలని వింటాను.
ఇంతేనా అంటే నీకు మంచి అమ్మాయి వస్తుంది. అది వెయిట్ చేయి, అసలు నీకు వయసు అయిపోయిందా ఏంటి?
నేను అలా ఇప్పుడు వేరే అమ్మాయి వస్తావని నా లైఫ్ ఎప్పుడు ఊహించలేదు.
ఊపిరాగినా ఉసురు పోయినా వదిలిపో.
నేను మా అమ్మలా చూస్తాను. మా అమ్మ తర్వాత మా అమ్మ, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకు వేరే వాళ్ళైతే అవసరం.
నేను నా లైఫ్లో వేరే అబ్బాయి వస్తాడని నేను ఊహించలేదు ఎప్పుడు. నా లైఫ్ అంతా నువ్వే అనుకున్నాను, నీతో కలిసి ఉందాం అనుకున్నాను.
సరే ఓకే, ఇప్పుడు నువ్వు అనుకోవచ్చు అంటే ఏంటి ఇంత శాడిస్ట్గా తయారవని అనుకోవచ్చు. బట్ ఏంటి, ఒక్కవేళ తను నీకు ఎప్పుడైతే వద్దు అనిపించిందా వచ్చినా నేను నిన్ను యాక్సెప్ట్ చేయడం నేను రెడీగా ఉన్నా.
అలా అనుకో. ఎందుకు మరీ జన్మ అంటే మళ్ళీ కలుద్దాం తప్ప ఇంక ఈ జన్మ కంటే ఇంకా ఇంట్లో చేసింది ఇంకా
మరీ జన్మ ఉంటే నువ్వు ఎక్కడుంటావు నేను ఎక్కడో తెలియదు, కానీ ఇప్పుడు ఉన్న దాంట్లో నాకు నువ్వు వచ్చావంటే ఏ సెకండ్ ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తావు. బట్ నువ్వు నా దగ్గరకు వస్తే నేను యాక్సెప్ట్ చేయడం నేను రెడీ. అటు నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, ఓకే చేస్తా.
వద్దు, ఇంకా వదిలేద్దాం, ఫ్రెండ్స్ గా ఉందాం. వేరే అమ్మాయిని
నేను ఫ్రెండ్స్లా అంటే ఉంటాను, ఎందుకంటే నిన్ను ఒక లవర్లా చూసి ఫ్రెండ్లా అంటే ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో లాగా నేను నీతో మూవ్ అవ్వలేను కదా.
ఊపిరే ఆగినది నా
ఏం చేద్దాం మరి, నువ్వు చేసిందే నీకు వచ్చింది, మరి నేనేం చేయను మధ్యలోనే. కానీ ఇష్టం అంటావా అలానే ఉంది.
నా తప్పు నాదే అంటే ఎంతో మంది అబ్బాయిలు ఉన్నారు జాబ్స్ లేక, ఇప్పుడు వాళ్ళు కూడా అలాగే అనుకుంటే కాదు కదా. వస్తుంది, అండర్స్టాండింగ్ ఉంటే ఏదైనా వస్తుంది.
అదేం కాదు, నువ్వే అర్థం చేసుకో. నీకు మంచి అమ్మాయి వస్తుంది. జాబ్ ఇప్పటికైనా జాబ్ తెచ్చుకున్నా, ఇప్పటికీ జాబ్ తెచ్చుకోలేదు.
సరే, మంచి అమ్మాయి మంచి అమ్మాయి అంటున్నావు, నువ్వే చూడు ఒక మంచి అమ్మాయి, నీకు అంత చేయాలంటున్నావు కదా, నువ్వు చూడగలుగుతావు నాకు వేరే అమ్మాయి?
సరే, నేను చూస్తాను.
అది నా కళ్ళలో చూసి చెప్పు, చూస్తావా?
నువ్వు అలా అనుకో, నీ కళ్ళలో చూసి చెప్పడం ఏంటి? నీకన్నా మెంటలా? నీకు నేను ఇంకా అమ్మాయిని ఎలా చూడను?
ఎలా చేసుకోవాలి? నేనే ఇప్పుడు కాదు ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా సరే వెయిట్ చేస్తా, బట్ వేరే అమ్మాయి చేసుకో, నువ్వు నా దగ్గరికి వస్తావనే నమ్మకం నాకు.
నేనైతే రానది, కళలు కనకు. ఇవి సినిమాలు కాదు, మన సినిమాలు అనుకున్నట్టు ప్లాన్ వేసుకుని వచ్చేయడానికి. ఇది రియల్ లైఫ్.
నేను కలలని చెప్పట్లేదు, రియల్ గానే చెప్తున్నా.
ఇది.
బట్ నువ్వు నా దగ్గరికి వస్తావు మరి ఆ టైం దగ్గరలో ఉంది, వెయిట్ చేస్తావు.
నీకేమన్నా మెంటలా? నీకేమన్నా మెంటలా? బుర్ర బాగా పెరిగింది లవ్ తర్వాత నీకు హెయిర్ కూడా బాగా పెంచేసావే.
ఏం చేస్తావు మరి? నువ్వు వెళ్ళిపోయావని ఏడు అంతా పెట్టేస్తావు.
ఎందుకు వద్దు, మా ఇద్దరం ఫ్రెండ్ లా ఉన్నాం. ఇప్పటికైనా నువ్వు జాబ్ తెచ్చుకున్నావు, అదొకటి చెప్పు నాకు.
సరే, ఓకే ఓకే, ఒక సెకండ్. ఓకే, నువ్వు ఫ్రెండ్లా ఉన్నామంటున్నావు, నువ్వు నాతో మాట్లాడడం మీ హస్బెండ్కి ఓకేనా?
యా,
దానికి ఆన్సర్ ఇవ్వు.
మా హస్బెండ్ తెలిస్తే ఎవరి హస్బెండ్ అయినా నరికేసి పాడేస్తారు పక్కన.
మళ్ళీ ఎలా అంటున్నావు ఫ్రెండ్లా ఉన్నామని?
కానీ ఇష్టం ఉంది కదా, ఫ్రెండ్గా ఉన్నా అంత ఈజీ కాదు కదా మర్చిపోవడం.
ఇప్పుడు నీకు నేను ఒక విషయం చెప్పానా, నీకు నేను ఒక గుడ్ న్యూస్ చెప్దామని అనుకున్నా, బట్ ఆ చెప్పే లోపే నువ్వు ఇలా నీ విషయంలో మ్యారేజ్ ఏం తెలిసింది. ఇంకా నేను ఏం చెప్పాలి చెప్పు? ఆ గుడ్ న్యూస్ అడుగుతావేమో అందరూ అడుగుతున్నారు, బట్ అది ఎవరికి చెప్పలేదు. అది చెప్తే నీతోనే షేర్ చేసుకోవాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు. నేను ఫస్ట్ నీకే చెప్తామని వెయిట్ చేద్దాం, బట్ నువ్వు మాత్రం
సరే, ఏంటి గుడ్ న్యూస్?
మూవీలో ఓకే, మూవీలో ఛాన్స్ ఓకే అయిపోయింది, తొందరలో షూట్ స్టార్ట్ అయిపోతుంది.
మూవీస్ ఎందుకు, జాబ్ చేసుకోవచ్చు కదా.
మూవీస్ ఎందుకంటే ఇప్పుడు ఒకటి అడుగుతా, నువ్వు మీ మమ్మీని డాడీని వదిలేసి రమ్మంటే బయటికి రాలేవు కదా, ఇప్పుడు వాళ్ళ గురించే కదా నువ్వు పెళ్లి చేసుకుంటే. నాకు అమ్మ నాన్న తర్వాత నువ్వు, తర్వాత నువ్వు లేవు, అమ్మ నాన్న అంటే అక్కడ ఉన్నారు. నాకు ఇండస్ట్రీ అంటే నచ్చిన పని చేసుకోవడం తప్పులేదు కదా.
సరే, ఇంకా మూవీలోకి వెళ్తావా?
But next month start అనుకుంటున్నారు.
ఓకే, జాబ్ లేదా నీకు?
ఈ జాబ్లు ఇవన్నీ అంటే చేయడం నాకు రాదు.
అంటే అక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర షర్ట్ బటన్ పెట్టుకుని అలా కూర్చొని నాకు కాదు.
మరి హీరోలో వెళ్ళు, ఒక కేటీఎం బైక్ వేసుకుంటే ఒక అమ్మాయిని బ్యాక్ సైడ్ ఎక్కించుకుని చేసి మరి ఊర్లో అంట.
మరి అంత ఏమంటారు, ఏదైనా చేసావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఏదైనా చేసినా హీరో హీరో అని.
నేను నిన్ను అర్థం చేయడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. నన్ను నువ్వు అర్థం చేసావురా? నీకోసం 3 years wait చేశాను, 2 years time ఇచ్చాను, జాబ్ తెచ్చుకోలేదు.
సరే, ఇప్పుడు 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 పదా వెళ్ళిపోవాలని చెప్పు, ఇచ్చాను ఇంట్లో వెళ్ళిపోతాను.
సరే ఇప్పుడు నీ జాబ్ ఏముందో చెప్పు. ఇప్పుడు నీ వెనకాతల వస్తే నేను 100% నేను హ్యాపీగా ఉంటానని ఏంటి చూపించు.
సరే ఓకే, జాబ్ లేదు ఓకే, ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నా మళ్ళీ నాకు హ్యాపీగా లేవా అంటే నటించావా?
అవును ఉన్నాను.
తట్టుకోలేనే నువ్వు చేసిన మోసం.
నువ్వు జాబ్ తెచ్చుకుంటావు అనుకున్నాను, మ్యారేజ్ చేసుకుంటావు అనుకున్నాను నేను.
సరే ఓకే, జాబ్ లేదు ఇప్పటికి లేదు, అప్పుడు లేదు, అంటే ఇన్ని రోజులు నటించావా నాతో?
మరి ఇంకా ఇన్ని రోజులు నటించిన నటిస్తే 1 year minimum, 1 month, 2 month, 3 month, 3 years ఎవరు నటించరు, సరేనా? కొన్ని నుంచి నేను ఏమన్నా తీసుకున్నానా? నన్ను యూజ్ చేసుకుని వదిలేసుకున్నాను అన్నాను.
నేను సరే ఓకే, ఎన్ని ఇయర్స్ అయింది నాతో ఉన్నావు, ఏ రోజు నీ మీద నాకు చేయబడిందా?
లేదు.
మళ్ళీ నేను అలా అనుకుంటే నా దగ్గర బయట ఎంతమంది ఉన్నారు?
అవును, మన ఇద్దరు మిస్ ఏంటి?
నేను అలా అనుకుంటే బయట నాకు చాలా మంది గర్ల్స్ ఉన్నారు కదా.
లేదు,
నేను ఎలా చూసా నీకు? ఒక అమ్మలా చూసా.
నాని తాని తందానో తానే నానేనో
అమ్మ మీద అలా చేసుకోలేము కదా. ఇప్పటికీ నువ్వు నా అమ్మవే, నేను అది నువ్వు అర్థం చేసుకున్నాను.
హే తందాని నానే తాని.
తప్పు నాదే అంటావు అంటే నేను లవ్ చేసి తప్పు చేశాను.
తప్పు నీదే కదా.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?